హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు నేను ఫింగర్ రోల్స్ తయారు చేశాను. ఇంట్లో ఉన్న రైస్ తీసుకెళ్ళి బియ్యం మెత్తని పౌడర్ తయారు చేయించి తీసుకువచ్చాను. స్టవ్ వెలిగించి కడాయి పెట్టి 2 కప్పుల నీళ్ళు వేసుకొని పసుపు, ఓమా, ఉప్పు వేశాను. 2 స్పూన్ల నువ్వులు వేసుకున్నాను. 1 స్పూను నెయ్యి వేసి 2 కప్పుల బియ్యం పిండి వేశాను. వేసి మొత్తం కలిపి దగ్గరికి వచ్చేంత వరకు కలిపి పెట్టుకోవాలి. ఇలా ఇంట్లోనే స్నాక్ తయారు చేసి తినడం వల్ల ఆరోగ్యంగా ఉంటాము. హెల్దీకరమైన ఫుడ్ అని చెప్పవచ్చండి. ఈ చలికాలంలో నువ్వులు, ఓమా వాడడం వల్ల జీర్ణక్రియ మెరుగుపడుతుంది, బోన్స్ బలంగా తయారవుతాయి. నువ్వుల వల్ల ప్రోటీన్ ఉంటుంది, ఐరన్ ఉంటుంది, హెయిర్ గ్రోత్ బాగుంటుంది, పిల్లలకి ఇమ్యూనిటీ పవర్ వస్తుంది. పిల్లలకి బయట స్నాక్ కన్నా ఇంట్లోనే తయారు చేసి పెట్టండి. ఇలా మొత్తం పిండి మొత్తం కలిపి ఒక 5 మినిట్స్ తర్వాత మొత్తం బాల్ లాగా తయారు చేసి పెట్టాను. చూడండి, ఇలా మొత్తం దగ్గరికి వచ్చేంత వరకు కలుపుకోవాలి. పెద్దలు కూడా తినవచ్చండి ఇవి. ఈవినింగ్ టీ తాగే ముందు ఇలా చేసి తినవచ్చు. చూడండి, ఇలా దగ్గరికి వచ్చేంత వరకు మొత్తం కలిపాక ఈ రోల్స్ నేను తయారు చేశాను. కొంచెం నెయ్యి రాసుకోవాలి, చేతికి అంటకుండా ఉంటుంది. ఇలా అన్ని రోల్స్ తయారు చేసి ఒక పాత్రలో వేసుకొని పెట్టుకోండి. చూడండి, ఇలా అన్ని రోల్స్ తయారు చేశాను. ఎంతో గుల్లగా వచ్చాయండి. స్టవ్ వెలిగించి కడాయి పెట్టి ఆయిల్ వేసుకొని చక్కగా ఇలా వేగనివ్వాలి. ఇందులో శనగపిండి వాడచ్చు, మినపపిండి వాడచ్చు. నేను ఓన్లీ రైస్ పౌడర్తోనే తయారు చేస్తున్నాను. చూడండి, ఇలా అన్నీ వేసి డీప్ ఫ్రై చేసుకోవాలి. ఎక్కువగా మనం ఇంట్లోనే తయారు చేసుకోవడం వల్ల హెల్తీగా ఉంటాము.
మనకు కావాల్సింది ఏంటండి? మనం ఆరోగ్యంగా ఉండడమే కదా. ఇంట్లో ఉన్న వాళ్ళు చక్కగా ఇలా తయారు చేసి పెట్టండి. ఒక గాజు పాత్రలో నిల్వ ఉంచుకోండి. 15 డేస్కి ఒకసారి ఇలా తయారు చేసుకోండి. నువ్వులు, ఓమా ఉంటుంది, చాలా హెల్దీ. ఇలా తయారు చేశానండి. చూడండి, ఇలా ఈ రోల్స్ తయారు చేసుకోవచ్చు. లేదా పిల్లలు స్కూల్ నుండి ఇంటికి రాగానే చక్కగా శుభ్రంగా కాలు చేతులు కడిగించి ఇలా స్నాక్ పెట్టండి, వాళ్ళు సంతోషంగా తింటారు. 99% ఇంట్లోనే తయారు చేసిన ఫుడ్ ఇస్తూ ఉండండి. ఇప్పుడున్న ఆరోగ్యం బాగుండాలి అంటే ఇలా ఇంట్లోనే తయారు